హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మనందరికీ ఎంతో ప్రమాదకరమైన టేస్టింగ్ సాల్ట్ గురించి మాట్లాడుకుందాం. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు అని ఒక పద్యం ఉంది, గుర్తుందా అండి? అయితే ఇప్పుడు దీన్ని మనం మార్చుకోవాల్సిందే. ఉప్పులోనే రకరకాలు వచ్చి మనుషుల ప్రాణాలు తీస్తున్నాయి. ఈ ఉప్పు వల్ల పక్షవాతం నుండి పిచ్చి వరకు వస్తున్నా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు ఈ దేశంలో. ఇప్పుడు మీకు ఒక షాకింగ్ న్యూస్. మనం నిత్యం తినే ఈ ఫాస్ట్ ఫుడ్ లో టేస్టింగ్ సాల్ట్ అనేది వాడుతున్నాం. ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది భారతదేశంలో చైనా నుండి దిగుమతి అవుతోందిట. అది కూడా దేని పేరు మీద అనుకున్నారు? ఫెర్టిలైజర్స్ పేరు మీద. ఇది తినే ఆహార విషయ సూచికలో లేనే లేదు. ఇది చైనా యొక్క ప్రత్యేక పథకం కింద భారతదేశంలోని యువతని బీపీకి, షుగర్ కి రోగిష్టులను చేయడానికి ఒక ప్రయోగంగా భావించబడుతోందిట. టేస్టింగ్ సాల్ట్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఫంక్షన్ లో వంట వాళ్ళు కూడా రాసేస్తున్నారు. కానీ చైనాలో మాత్రం ఈ టేస్టింగ్ సాల్ట్ వాడితే ఉరిశిక్ష విధించే విధానం కూడా అమలులోకి వచ్చిందిట. కానీ భారతదేశంలో మాత్రం దీన్ని ఇంకా వెలుగులోకి తీసుకురాలేదు. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసిన ఏ భోజనాన్నైనా సరే ఒక్క 40 రోజులు తిన్నారంటే జీవితాంతం బీపీతో, షుగర్ తో బాధపడక తప్పదట. పక్షవాతం కూడా వచ్చే అవకాశం ఉందిట. ఈ విషయాన్ని మాధ్యమాల్లో చర్చించి దీన్ని వ్యతిరేకించి ఒక మహా ఉద్యమంగా తీసుకొస్తేనే గాని భారతదేశంలో రోగిష్ఠులు తగ్గరని కొన్ని సామాజిక సంస్థలు ఢిల్లీలో చర్చించాయి, హెచ్చరించాయి, ఉద్యమించాయి కూడా. అయినా సరే చస్తే చచ్చాం కానీ ఫాస్ట్ ఫుడ్ తినడం మాత్రం మానమని నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు మన జనాలు. ఈ విషపు ఉప్పు భారతదేశంలో తయారవడం లేదు. ఈ సాల్ట్ ను ద్రాక్ష తోటల వినియోగం కోసం అని చెప్పి మన దేశానికి తీసుకొచ్చి మనుషులకు తినిపిస్తున్నారు. ఈ టేస్టింగ్ సాల్ట్ వల్ల మన రుచిని కోల్పోతోంది.
నాలుక
నాలుక బండబారిపోవడమే కాకుండా మేధోశక్తిని కూడా నాశనం చేస్తుందని నిపుణులు అంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టింగ్ సాల్ట్ వల్ల ఎన్ని ప్రమాదాలు జరగబోతున్నాయో. కాబట్టి మీరందరూ ఈ రోజు నుంచి టేస్టింగ్ సాల్ట్ వాడడం మానేయాలని, అందరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel.